నమస్కారం అండి. నా పేరు రమణి భీమర్శెట్టి. నేను బ్యూటీ థెరపిస్ట్గా గత ట్వంటీ సెవెన్ ఇయర్స్గా వైజాగ్లో బ్యూటీ క్లినిక్ రన్ చేస్తున్నాను. మరి మనందరి విశ్వగురు అయిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి అనేక ఆత్మ నమస్కారాలు. నేను పదహారు సంవత్సరాల నుండి ఆత్మ సౌందర్యం అని ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఆత్మ సౌందర్యం అనే ఒక చక్కటి ప్రక్రియ నా లోపల నుంచి ఇన్నర్ వాయిస్గా వచ్చిన దగ్గర నుండి నేను గురు సాంగత్యంతో అంతా చక్కటి స్వాధ్యాయం ద్వారా ఈ ఆత్మ సౌందర్యం ద్వారా బాహ్య సౌందర్యాన్ని కూడా యాడ్ ఆన్ చేస్తే ఇంకా ఎంతో అద్భుతమైన రిజల్ట్ వస్తుందని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ యొక్క సర్చింగ్లో, అంటే సర్చింగ్ రీసెర్చ్ రెండు సాధన శోధనతో మరి ఆత్మ సౌందర్యానికి ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ ఆత్మ సౌందర్యం అనేది రెండు వేల పదిలో పత్రిసా చేతుల మీదుగా వైజాగ్లో బుక్ రిలీజ్ చేయడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో డాక్టర్ జీకే సార్ చేతుల మీదుగా లండన్లో ఇన్నర్ బ్యూటీ అనే బుక్ రాయడం జరిగింది. ఆత్మ సౌందర్యం అంటే ఏంటి? ఆత్మ సౌందర్యం అంటే ఎలా? ఆత్మ సౌందర్యంకి మరి బాహ్య సౌందర్యానికి రెండిట్లకి ఏంటి? ఆ రెండు ఉండాలా, రెండు ఒకటే ఉంటే చాలా అంటే రెండు ఉండాలండి. బాహ్య సౌందర్యానికి ఆత్మ సౌందర్యం తోడైతే అది ఆ అందం ఎంతో అద్భుతం. ఆ అద్భుతం మనం ఎంతో చక్కగా ఒక ఒక శోభాయమానాన్ని ఇస్తుంది. మరి అది ఏంటి అనేది మన గత ఎపిసోడ్లో మొత్తం అన్నీ తెలుసుకున్నాము. అందానికి, ఆనందానికి, ఆకర్షణకి ఈ ఆత్మ సౌందర్యం ద్వారా కొన్ని కాన్సెప్ట్స్ మనం గత ఎపిసోడ్స్లో మనకు అన్నీ చెప్పుకున్నాము. అందం, ఆనందం, ఆకర్షణ అనేది ఎలా వస్తుంది, అలాగే మరి ఫోర్ టైప్స్ ఆఫ్ ఫుడ్ అంటే ఏంటి, అది మనం శరీరానికి, ఆత్మకి, ఆ బుద్ధికి, మనసుకి పెట్టే ఆహారం ఏంటి, దాని ద్వారా మనం అందాన్ని ఎలాగ మనం ఆత్మ సౌందర్యాన్ని పొందొచ్చు. మరి ఇవన్నీ చేయటానికి మాకు టైం లేదు అంటే ఎయిటీన్ టు త్రీ టెక్నిక్ అని చెప్పేసి, అలాగే మరి ఇవన్నీ పాటించినప్పుడు ఒక దివ్య సౌందర్యం, దివ్య సుందరి, మనం ఒక దివ్య చైతన్యంతో ఎలా ఉంటామో అలా ఉండడం వల్ల మన యొక్క ఒక అందం ఏ రకంగా ప ప్రస్ఫుటమవుతుంది, ఇవన్నీ కూడా గత ఎపిసోడ్లో మనం తెలుసుకున్నాము. మరి ఈరోజు lakshmi మాతతో మనం ఎలాగ ఆత్మ సౌందర్యాన్ని తీసుకుంటాము అంటే గత ఎపిసోడ్లో మనం పార్వతీమాతతో అలాగే గాయత్రి మాతతో మనము ఆ యొక్క సౌందర్యాన్ని ఎలా తీసుకున్నామో మనం తెలుసుకున్నాము. మరి ఇప్పుడు lakshmi మాతతో ఆ యొక్క సౌందర్యాన్ని ఎలా తీసుకుంటాము అనేది మనం తెలుసుకుందాం. సనాతన ధర్మంలో ఆడ మగ అంటూ తేడా అనేది ఏమీ లేదండి. శివపార్వతులు, పార్వతీ పరమేశ్వరులు అంటే ఇక్కడ ప్రకృతి పురుషుడు అని దేనికి అయితే డిఫరెన్స్ అయితే లేదు. అలాగే ఇక్కడ మన ఈ ఆత్మ సౌందర్యంలో దేనికి కాకుండా ప్రతి ఒక్కళ్ళు ఇది ఆచరించాలి. ప్రతి ఒక్కళ్ళు ఆచరించినప్పుడు మన యొక్క ఆత్మస్థైర్యం అనేది దీని ద్వారా ఎన్హాన్స్ అవ్వచ్చు. మరి సృష్టి రచన సహకరించడంలో సంపద, శ్రేయస్సు అందించే దేవత lakshmi దేవతగా మనం తెలుసుకుంటాం. lakshmi దేవత, లక్ష్మీమాత అంటేనే ఒక సంపదకి ఆమె ప్రతిరూపం. lakshmi ఎక్కడ ఉంటే అక్కడ మనకి అష్టైశ్వర్యాలు ఉంటాయి అని అంటాము. అష్టైశ్వర్యాలు తర్వాత ఒక సంపద, ధన సంపదకి ఏమాత్రం లోటు లేదు లక్ష్మీమాత ఉంటే అని అనుకుంటాం కదా. అదంతా కూడా ఆ lakshmi అమ్మవారు మనకి ప్రసాదిస్తుంది. ఆ lakshmi అమ్మని మనము ప్రార్థించినప్పుడు ఆ స్తుతి స్తోత్రాల్లో మనం ముందు ఎపిసోడ్లో తెలుసుకున్నాం ఏంటంటే, అమ్మని కొలవడం కన్నా అమ్మలో ఉండే ఆ యొక్క లక్షణాలని తెలుసుకోవాలి. అమ్మలో ఉండే ఆ యొక్క ఏదైతే తను చరిత్రలో ఉన్నాయో ఆ చరిత్రలో ఉండేవన్నీ కూడా మనం ఇంప్లిమెంట్ చేసుకోవాలి, మన జీవితానికి అన్వయించుకోవాలని చెప్పుకున్నాం కదా. అలాగే మనము ఈ lakshmi అమ్మవారిని ఎప్పుడైతే మనము తలుచుకుంటామో, lakshmi అమ్మవారి యొక్క లక్షణాలు ఎప్పుడైతే తీసుకుంటామో, భావోద్వేగాలు అన్నీ కూడా ఆధ్యాత్మికంగా ఆధ్యాత్మిక సంపద అందించబడుతుంది మనకి. అంటే సంపద అనేది మనకి వనరులు, డబ్బు, సంపద ఇవన్నీ మనకి ఉన్న ఆధ్యాత్మిక సంపద మన దగ్గర ఎప్పుడైతే ఉందో ఆ సంపద మనకి ఎవ్వరూ తీసుకోలేనిది. అదే బాహ్య సంపద ఉంది అంటే అది ఎవరో దొంగలతో దొంగలించబడుతుంది. మరి ఆధ్యాత్మిక సంపద ఉందంటే ఎవరు మన దగ్గర నుంచి తీసుకోలేరు. అయితే lakshmidevi Vishnumurthy కలిసి పనిని పంచుకుంటూ lakshmidevi రూపంలో ఉన్న వర్ణన చూస్తే చేతిలో పద్మ, బంగారు నాణేలు ఉండే కుండ ఉంటుంది. సంపన్నకు ఇది సూచిస్తుందన్నమాట. అంటే ఆమె ఒక ఆమె దగ్గర ఉండే ఈ బంగారం, పద్మం, కలువ ఇవన్నీ కూడా ఒక సంపదని సూచిస్తుంది. మరి అది కాకుండా సహనం, దయ, ఓర్పు, కరుణ, ప్రేమతత్వం ఇవన్నీ కూడా ఆ యొక్క ప్రపంచాన్ని పరిరక్షించడానికి ఆమె దగ్గర తెలుసుకోవాల్సిన, ఆమె దగ్గర తీసుకోవాల్సిన మనం లక్షణాలు అవి ఎంతో మనకు అవసరం. అలాగే కుటుంబంలో అందరినీ సుఖశాంతులతో ఉంచాలి. కుటుంబమే కాకుండా యావత్తు ప్రపంచమంతా కూడా సుఖశాంతులతో ఉంచడమే lakshmi అమ్మవారి యొక్క ముఖ్య లక్షణం. ఆ యొక్క లక్షణాన్ని మనం మన కుటుంబాన్ని మనం ఏ ఎవరి కుటుంబాన్ని వాళ్ళు శ్రేయస్కరంగా, చాలా ఆరోగ్యకరంగా, ఆనందకరంగా ఉంచితే ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కళ్ళు అలా ఉంచుకుంటే మరి అదే కదండి కుట ప్రపంచమంతా వెళ్తున్నట్టే కదా. అలాగే మన అమ్మవారి దగ్గర, lakshmi అమ్మవారి దగ్గర మనము ఇది ఎంతో ఈ జ్ఞానాన్ని మనం తెలుసుకుంటాము. అయితే ఇంకా మనం ఉన్నతంగా ఎదగడానికి సమాజంలో ఎలా జీవించాలి, ఎలా మనం ఉండాలి, ఎలాగ అందరితో కలవాలి అనే అనేటప్పుడు కొన్ని నియమాలు మనం పాటించాల్సి ఉంటుంది. అవి ఏంటి నియమాలు అంటే, మనకి నచ్చినట్లుగా మనము ఇతరులకు చేతనైనంత సహాయం చేయడం. అన్ని దేవీ దేవతలు చెప్పినట్టే ప్రకృతి సూత్రాలను మనం పాటించాలి.
అది మనకి సమాజంలో ఉన్నతంగా నిలబడడానికి చేస్తుంది. అవి కాకుండా అహింసని పాటించాలి. అంటే మనం హింసించకూడదు, దేనిని హింసించకూడదు. ఏ ప్రాణిని హింసిస్తే ఆ ప్రాణం హింసించి దాంతో మనం చక్కగా ఆ జివ్వ చాపల్యానికి బాగుంటుంది కదా అని అది తినడం అది చేస్తాము. అది ఎంత మాత్రం అది కుదరదు, అది కూడదు కూడా. ఎంత మనము సత్యంతో మ్యాక్సిమం సత్యంతో ఉండడానికే ప్రయత్నించాలి. తర్వాత మనం వారానికి ఒక్క రోజైనా మౌనం పాటించాలి. అలాగే ఉపవాసం కూడా ఉండాలి. అందుకని ఈ lakshmi అమ్మవారు వైభవ lakshmi అని, సంతాన lakshmi అని, ధైర్యలక్ష్మి అని రకరకాల lakshmi దేవతని పూజించినప్పుడు ఖచ్చితంగా వారానికి ఒకసారైనా ఉపవాసం ఉండాలి, మౌనం ఉండాలి అని. మరి ఉపవాసము మౌనం వెనకాతల ఎంతో సైన్స్ ఉంది కదండి. అది ఊరికని అది ఆ యొక్క మౌనంలో మనం ఎంతో మనతో మనం అంతర్లీనంగా అంతర్గతంగా మనం ప్రయాణం చేయడం అవుతుంది. అలాగే ఉపవాసం ఉండేటప్పుడు ఉపవాసం మౌనము ఉంటూ ధ్యానం చేస్తే ఇంకా మనం ప్రకృతి మాతకి ఎంతో చక్కగా కనెక్ట్ అవుతామన్నమాట. మన కుటుంబం అంటే ఒక లక్ష్మీమాతని ఎప్పుడైతే మనము ఆమె లక్షణాలను మనం తీసుకుంటామో మన కుటుంబ శ్రేయస్సుతో పాటు యావత్ ప్రపంచ శ్రేయస్సు మీద కూడా మనము దృష్టి పెడతాము, వాటందరి మీద కూడా పాటు పడతామన్నమాట. ఎందుకంటే ఏదైనా ఒక కార్యాన్ని చేయడానికి మనం పూనుకున్నప్పుడు దానికి తగినంత ప్రతిఫలం వస్తుందో లేదో తెలియకపోయినా ప్రతిఫలం కోసం ఆశిస్తాము. కానీ ఎప్పుడైతే lakshmi అమ్మవారి యొక్క స్థితిగతులను తీసుకుంటామో మనం సాహసం చేస్తాం, కానీ ఏది వస్తుందో లేదో అని ఒక ఆశపడడం అనేది ఉండదు. ఎందుకంటే ఈ అమ్మవారు, ఈ lakshmi అమ్మవారు ఆ యొక్క ఆ దేవత యొక్క ఆ స్థితిని మనము దీన్ని ఆచరించినప్పుడు, ఆమె యొక్క లక్షణాలు తీసుకునేటప్పుడు మనం తెల్లవారుజామునే ఆమెని పూజించాలని, తెల్లవారుజామునే మనం లేచినప్పుడు ఎంతో డిసిప్లిన్ మనం తెచ్చుకుంటాము. అంటే ఇలాగే అమ్మవార్లు ఇక్కడ మనము ఇవన్నీ ఇంతమంది అమ్మవార్ల తాలూకా తెలుసుకుంటే అదంతా కూడా అవన్నీ లక్షణాలన్నీ కూడా మనలోనే తీసుకుంటే మనమే ఒక అమ్మవారిలాగా ఇంతమంది అమ్మవార్లు, అందుకే నవదుర్గలు అంటారు, తర్వాత అష్టలక్ష్మిలు అంటారు. ఇలాగ చెప్పుకుంటే పోతే ఒక్క అమ్మవారే అంటే మనమే మనమే ఒక అమ్మవారిగా ఇన్ని లక్షణాలు మనం తీసుకుంటే, అందుకని చెప్పాలి అంటే మధ్యాహ్నం పూట సావిత్రిదేవిగా, సాయంత్రం పూట సరస్వతిగాను, తెల్లవారుజామున గాయత్రి మాతగాను, ఇలాగ ఇవన్నీ కూడా ఒక్క లక్ష్మీమాతలోనే ఇన్ని యొక్క చేంజెస్ ఉంటాయి. అంటే మనం ఏ సమయానికి సమయానుకూలంగా మనం ఆ యొక్క దేవత యొక్క లక్షణాలు తీసుకుని ఆ రకంగా ఉండాలి అని చెప్పి. అలాగే మరి మంత్రపుష్పాలు జపిస్తునేటప్పుడు, చతుర్వేద పారాయణాలు చేస్తునేటప్పుడు ఒక మనకి ఈ మాతల యొక్క నేర్పించే ఆ స్కిల్స్, అలాగే ఒక భగవద్గీతలో కూడా మనకి తెలియజేస్తుంది ఏంటంటే స్కిల్స్ నేర్పించడం.
మొత్తం అన్నీ కూడా మనకు ఆ స్కిల్ డెవలప్ అవుతుంది. అలాగే మన జీవితంలో ఎలా ఉండాలి అంటే ఒకరితో మంచిగా ఉండాలి, ఒకరితో మంచిగా ఉండాలి, ఒకరితో కటువుగా కూడా ఉండాలి, ఒకరితో ప్రేమగా ఉండాలి, మరొకరితో యుద్ధం చేయాలి. ఇలాగే ఎదురయ్యే అన్ని పరిస్థితులకి అనుగుణంగా మనం ఆ పరిస్థితులను బట్టి మనం మారుతూ ఉండాలి. ఆ పరిస్థితిని బట్టి మనం ఎప్పుడైతే మారుతూ ఉంటామో మనుషులు తగ్గట్టుగా వ్యవహరించాలి. అలాగా మనం లైఫ్లో మనం చేసే ప్రతి వాటిని మేనేజ్ చేసుకోగలగాలి. అదే స్టూడెంట్స్గా, ఎంప్లాయీగా రోజు మనం చేసే అంటే మనం చేసే బిజినెస్లో ఇలాగ ఏదైనా కూడా కామన్గా కామన్ పర్పస్ ఏదైనా కూడా మన గోల్స్ని మాత్రం చాలా చక్కగా పెట్టుకోవడానికి, ఆ గోల్స్ని గో గోల్ వెంట రీచ్ అవ్వడానికి, ఆ లక్ష్యం వెంట వెళ్ళడానికి కూడా ఈ యొక్క అమ్మవారి యొక్క ఈ లక్షణాలు తీసుకోవాలి. మరి ఏంటి ఆ గోల్స్ అంటే సరైన ప్లానింగ్, సరైన ఆర్గనైజింగ్, తర్వాత కంట్రోలింగ్, ఇలాంటివన్నీ ఉంటే మనం గోల్ని చక్కగా అచీవ్ అవ్వగలుగుతాం. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఒక సంపద కావాలి అంటే lakshmi అమ్మవారిని, అంటే ఇక్కడ ఒక వర్క్ చేసినప్పుడు మనకు జీతం వస్తుంది. జీతం అంటే ఏంటది? అది అది సంపద. ఆ సంపద అంటే lakshmi అమ్మవారు మనకి ఒక సర్వీస్ నేర్పిస్తున్నారు. సర్వీస్ మనం చేయటం ఎలాగా, అది సర్వీస్ ఉద్యోగంలో సర్వీస్ అవ్వచ్చు, బిజినెస్లో సర్వీస్ అవ్వచ్చు, ఇంటి ఇంటి కుటుంబంలో చేసే సర్వీస్ అవ్వచ్చు. ఇవన్నీ కూడా మనం చాలా చక్కగా మంచి ప్లానింగ్తో, మంచిగా కంట్రోలింగ్ పవర్తో ఇలా మంచిగా మనం అన్నీ ఆచరించినప్పుడు అదంతా కూడా మనకి చాలా ఈజీగా అయిపోతుంది. తర్వాత మన ఈ లెసన్స్ అన్నీ కూడా అసలు ఎంతో క్షుణ్ణంగా భగవద్గీతలో కూడా మనం తెలుసుకుంటాము. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఇట్టే మనం చక్కగా మనము చేయగలిగేటట్టు, అంటే ఎలాంటిదైనా కూడా మన ఓన్గా అది చాలా చక్కగా సింపుల్గా సింప్లిఫై చేసుకుంటాము. ఎందుకంటే ఇవన్నీ వర్క్ మీద మనకి ఏదైనా కమిట్మెంట్, ఒక కమిట్మెంట్ ఉండాలి. అంటే సర్వీస్ చేసినప్పుడు lakshmi అమ్మవారు మనం చూపించింది ఏంటంటే సర్వీసు. ఆ సర్వీస్ ఎప్పుడైతే మనం చేస్తామో ఆ సర్వీస్లో మనం వర్క్ చేసినప్పుడు ఆ వర్క్లో కమిట్మెంట్ ఉండాలి. చేయాల్సిన పనిని చేయడానికి ఒక డెడికేషన్ మనకి చాలా చాలా అవసరం. ఒక పని చేసినప్పుడు పని మీద పూర్తి ఫోకస్ ఉండాలి. సక్సెస్ కూడా అంతగానే మనకు ఆ సక్సెస్ మనకి వస్తుంది. గుడ్ ఎన్విరాన్మెంట్ అంతా కూడా తయారు చేసుకుంటే అందరికీ ఉపయోగపడే పని జరుగుతుందన్నమాట. అలాగే వర్క్ కల్చర్ని, ఆ చేసే వర్క్ కల్చర్లో మనం పనిలో దైవ లక్షణాలని మనం ఉండాలి. అంటే ఒక కరేజ్, ప్యూరిటీ, ఆ యొక్క జాబ్లో లాభాలు, వ్యాపార లాభాలు ఇవన్నీ కూడా అవన్నీ కూడా ఎంతో ఆ రిటర్న్స్ బిజినెస్లో ఎంతో చక్కగా వస్తాయి. అది ఎంతో అద్భుతంగా మనకి రావడం జరుగుతుంది. దైవ లక్షణాలతో ఉన్న ఉన్నత స్థితికి చేరడం కూడా మనం చక్కగా చేరగలుగుతాం. చాలామందిలో వచ్చే ఆలోచన మంచిగా ఉంటే ఎవరు మనకి ఎదగనిస్తారు అని అని కానీ మనం మంచిగా ఉంటే మనకి ఇంకా ఏదో చేసేస్తారు అది అని చాలామంది దగ్గర వింటాం. అలా కాదు, మనము ఎలాగా మనం మంచిగా ఉండాలి అంటే ఒక నియమ నిబంధనలతో ఉండేటప్పుడు మనం ఒకళ్ళ మనిషితో ఒక టైంలో బాధపడుతున్నాము అంటే అది బాధ అని కాకుండా వాళ్ళ దగ్గర నేర్చుకుంటున్నాము అనుకునేటప్పుడు ఇవన్నీ కూడా మటుమాయమైపోతాయి. How to take right డెసిషన్లో కూడా మనం చక్కగా వెళ్ళగలుగుతామన్నమాట. అండ్ అంటే surrender to the supreme divine, డివైన్కి మనం ఎలా సరెండర్ అవ్వాలి, ఎలా అయితే సరెండర్ అవుతామో ఈ ప్రపంచానికి నడిపించే హయ్యర్ కాన్షియస్ ఒకటి ఉంది, దానిని అప్పుడు మనము అలా ఉంది అని కూడా మనం నమ్మగలుగుతాము. ఆ హయ్యర్ కాన్షియస్ కాన్షియస్ని ఒక డివోషనల్గా మనం దాన్ని ఒక దేవుడు అనొచ్చు, హయ్యర్ కాన్షియస్ని ఒక నేచర్ అనొచ్చు, ఒక కాస్మిక్ అనొచ్చు, ఏదన్నా కూడా ఒక మన హయ్యర్ కాన్షియస్నెస్కి మనం కనెక్ట్ అవుతాము. స్పిరిచువల్గా ఆలోచించేవారు యూనివర్స్ అని, అదే సైంటిఫిక్గా ఆలోచించేవారు దాన్ని నేచర్ అని అలా భావిస్తుంటాము. దాన్ని ఒక ఎనర్జీగా మనం అనుకోవచ్చు. ఇవన్నీ కూడా మనం ఏంటంటే ఒక సుప్రీం సోల్కి కనెక్ట్ అవడం ద్వారా, అంటే ధ్యానం చేస్తూ ఎప్పుడైతే మనము ఒక సుప్రీం సోల్కి కనెక్ట్ అవుతామో మనమంతా కూడా ఆ యొక్క ఆత్మ సౌందర్యానికి మనము దగ్గర అవుతాము. ఇవంతా కూడా మనము చక్కగా ఈ ఆత్మ సౌందర్యానికి చేరువవ్వాలి అంటే మరి లక్ష్మీమాత మనకి ఇచ్చిన ఆ యొక్క చక్కటి స్థితి, ఆ లక్షణాలను మనం తెలుసుకుంటూ ఆ యొక్క ఆ లక్షణాలను మనం తెలుసుకుంటే మన ఎంతో అద్భుతమైన, ఎంతో ఆనందకరమైన, ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో మనం ఉండగలుగుతాము. ఇవన్నీ ఉండినప్పుడు మనం ఇంత మంచి అద్భుతాలని మనం ఆ యొక్క డిసిప్లిన్లో మనం ఉండేటప్పుడు మనకు మనం రెస్పెక్ట్ ఇచ్చుకునే వాళ్ళం అవుతాము. ఎప్పుడైతే వీటన్నిటిని మనము తీసుకుంటామో అది ఎంతో అద్భుతంగా మరి ఆ యొక్క ఆత్మ సౌందర్యం మనలోకి వస్తుంది కదండి. ఎందుకంటే మనలో ఆ కాన్ఫిడెన్స్, ఈ యొక్క దేవీ దేవతలందరి యొక్క లక్షణాలు తీసుకోవటం వల్ల ఆ యొక్క కాన్ఫిడెన్స్ వచ్చి ఆత్మ సౌందర్యానికి చేరువవుతాం. మరి lakshmi అమ్మవారు ద్వారా మన ఆ దివ్య సౌందర్యాన్ని, ఆత్మ సౌందర్యాన్ని మన సొంతం చేసుకోవచ్చు. నమస్కారం అండి. మరి వచ్చే ఎపిసోడ్లో మనం దుర్గా అమ్మవారు మనకి ఆత్మ సౌందర్యాన్ని ఎలా నేర్పిస్తారు అనేది తెలుసుకుందాం. Thank you. అందరికీ నమస్కారం.